Hi friends, welcome to Neelu's channel. చిక్కటి గ్రేవీతో రైస్, చపాతీ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయే మంచి మటన్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా అండి. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా 1 kg mutton తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని దానిలో ఉప్పు, పసుపు, కారం, ఒక 2 పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి కొంచెం వాటర్ పోసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని ఒక 5-6 విజిల్స్ రానిచ్చుకొని మటన్ ఉడికి బాగా బాగుంటుందండి మెత్తగా. తర్వాత ఇలా పట్టుకుని చూడండి, ముక్క చూడండి స్మూత్గా ఉంది. ఇప్పుడు మసాలా తయారు చేసుకుందాం. దీనిలోకి చూపిస్తున్నారండి. ముందుగా ఒక పాన్లోకి 2 స్పూన్ల ధనియాలు, ఒక 10 జీడిపప్పు, యాలకులు, లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, కొంచెం గసగసాలు, అర స్పూన్ మిరియాలు, కొంచెం కొబ్బరి ముక్క ఒకటి వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక 3 ఉల్లిపాయలు చీలికలుగా కట్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోండి. దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని దీనిలో ఒక స్పూను పెరుగు వేస్తున్నా నేను. దీనిలోనే ఇందాక మటన్లోకి ఒక స్పూన్ కారం వేసాను కదండి, దీనిలో ఇంకో స్పూన్ కారం వేస్తున్నా నేను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇలా వేసి దీన్ని ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోండి. చూడండి ఇలా అయింది. తర్వాత ఇందాక వేపుకున్న బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఉడికించిన మటన్ వేసుకుని దీన్ని ఒకసారి మంచిగా ఒక ఉడక అయ్యేంత వరకు ఉడకబెట్టుకోండి. చూడండి ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందాక మనం తయారు చేసుకున్న పేస్ట్ ఉంది చూసారా, దీంట్లో నేను మిక్స్ చేస్తున్నాను. ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం ఉడుకు పట్టనివ్వండి. ఉడుకు పట్టిన తర్వాత దీనిలో గ్లాస్ చూపించాను కదండి, గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసాను నేను. తర్వాత మూత పెట్టుకొని బాగా దగ్గర అయ్యేంత వరకు ఇలా ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత ఇందాక మనం తయారు చేసుకున్న మసాలా ఒకసారి దీనిలో యాడ్ చేస్తున్నాను. మసాలా ఒకసారి దీన్ని బాగా టోటల్గా మిక్స్ చేసుకోండి. మీకు ఈ కర్రీలోకి మసాలా చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు, తప్పకుండా ట్రై చేయండి. మటన్ తిన్న వాళ్ళైనా కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఇలా దగ్గరికి రానిచ్చిన తర్వాత మీకు దీనిలో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అవసరమైతే కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకొని పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనిచ్చేసి దించేసుకోవడమేనండి. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకుని దాన్ని బట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని, నాకైతే ఇలా సరిపోయిందండి పర్ఫెక్ట్గా. అంతే అండి, సింపుల్గా. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.